హలో అండి. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నాటుకోడి gongura chicken అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే నాటుకోడి తెచ్చుకున్నాం కదా! దీన్ని బాగా శుభ్రం చేసేయాలండి. శుభ్రం చేసి అలాగే ఇది కొంచెం గట్టిగా ఉంటది కాబట్టి ఫస్ట్ అయితే కుక్కర్‌లో పెట్టుకుందామండి. దీనికోసం ముందుగా కొంచెం ఆయిల్ వేసి, ఉప్పు, పసుపు, కారం అనేది వేసి ముక్కలకి చక్కగా పట్టించాలండి. చేత్తో కలిపేసి చక్కగా మిక్స్ చేయాలి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా వీడియోస్ మీకు ఏదన్నా వీడియోస్ కావాలన్నా, కనెక్షన్ దేని గురించి అయినా సరే కామెంట్ రూపంలో నాకు తెలియచేయచ్చండి. చక్కగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోయాలండి. వాటర్ పోసేసి మనం స్టవ్ మీద పెట్టుకోవాలి.
ఇంకో గ్లాసు.
దీనికండి విజిల్స్ అనేవి మనకి 6 నుంచి 8 వరకు అన్నమాట. మనం తీసుకున్న నాటుకోడి అది లేతదా లేకపోతే ముదురుదా అనేది చెక్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదైతే మాకు 6 నుంచి 8 వరకు సరిపోతుందండి విజిల్స్. ఒక 8 పెట్టుకోండి సరిపోతుంది. ఆ తర్వాత మనం కళాయి పెట్టుకుందామండి స్టవ్ మీద. ముందుగా అయితే ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ అయితే మీరు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నేను ఎప్పుడు మా హస్బెండ్ని చిన్నగా కట్ చేయమంటే ఇలా పెద్దగా కట్ చేసి వేస్తారనమాట. నాకెందుకనో ఇలా తినాలనిపిస్తుంది పెద్దగా అయితే. చిన్న చిన్నవి అయితేనే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ మా హస్బెండ్కి ఇలాగే ఇష్టం అనమాట. సో మా హస్బెండ్ చేస్తున్నారు కదా, డిస్టర్బ్ చేయకూడదు. ఒకవేళ డిస్టర్బ్ చేసామనుకోండి, నువ్వే వండుకో, మాకు అవసరం లేదంటారు. సో అందుకని ప్రాసెస్ అయితే ఇంకా చిన్న ఆనియన్స్ ఇష్టమైతే చిన్నగా కట్ చేసుకోండి. ఇలా బారుగా ఇష్టమైతే బాగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని మనకి కరివేపాకు ఉంటుంది కదండి, కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా కొంచెం సాఫ్ట్గా వచ్చే వరకు అయితే మెదిపేయండి, మిక్స్ చేయండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు తీయలేను వీడియో.
ఆ తర్వాత మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఫ్రెష్గా నూరుకున్నది వేసేయండి. ఆ రోజే పట్టామండి అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా వేగాలండి. ఆ పచ్చి వాసన పోతే స్మెల్ చాలా బాగుంటుంది, సువాసన వస్తుంది అన్నమాట. గోంగూర అనుకున్నాం కాబట్టి గోంగూరని చక్కగా మీరు నీళ్ళల్లో 2-3 సార్లు జాడించండి బాగా.
మొత్తం వేసావా?
అప్పుడు దానికి ఉన్న డస్ట్ కానీ ఏదైనా కానీ మొత్తం పోతాయండి, నీట్గా వచ్చేస్తుంది.
సరిపోతుంది.
మనం ఇలాగా నీళ్ళు వంచకూడదు, ఇలా జాడించాలి ఆకుకూరలో. అప్పుడు దానిలో ఉన్న డస్ట్ అంతా వాటర్లోకి వెళ్ళిపోద్ది అన్నమాట. గోంగూర కానీ ఆకుకూర, ఏ ఆకుకూర అయినా సరే ఆకుకూర వండేటప్పుడు మనం ఇలా చేస్తూ జాడిస్తూ వేస్తేనే 2-3 టైమ్స్ చేస్తేనే మంచి క్లీన్ అవుతుంది.
చక్కగా ఆకుకూర ఎంత వేసినా తర్వాత కొంచెం అయిపోద్ది కదండి, మెదిగిపోతుంది అనమాట. ఇది కూడా గోంగూర చాలా బాగుంది, తొందరగా మెదిగిపోతుంది అనమాట. చూడండి చాలా కొంచెం అయిపోయింది కదా. తర్వాత మనం టేస్ట్కి తగ్గట్టు పసుపు, ఉప్పు అనేది, కారం అనేది వేసుకొని మగ్గనివ్వాలండి.
స్పూన్‌తో అట్లా ఏసేయవే.
బాగా మగ్గనిచ్చిన తర్వాత మనమైతే ఇవన్నీ వేసి చక్కగా మిక్స్ చేయండి. నాన్ వెజ్ మా హస్బెండ్ అయితే చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేస్తారు. మీకోసం చేయించారనమాట. ఈ వీడియో కావాలి, ఒక వీడియో కావాలి అని ఒక సబ్స్క్రైబర్ అడిగారు ఇంతకుముందు. సో అందుకోసం అనమాట నేను చేయమంటే చేశారు. అది వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. చక్కగా మనం కుక్కర్లో పెట్టుకున్నాం కదండి, మెత్తగా అయితే ఉడికిపోయింది. దాన్ని అంతా తీసుకొని మనం ఈ కళాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మీకు సాల్ట్ కానీ స్పైసీనెస్ కానీ ఏమన్నా కానీ తగ్గితే కనుక మీరు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని చక్కగా మీకు కావాల్సినంత కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి వాటరు, లేదంటే యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి. ఇదైతే దీనిలో నుంచి చికెన్లో నుండి వచ్చిన వాటర్ ఉంది కదండి, అది మొత్తానికి సరిపోతుంది.
టిఫిన్ ఏంది?
అన్నం వండుతా.
చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడకనివ్వాలి. చక్కగా మొత్తానికి అప్పుడు అయిపోతుందన్నమాట. మీరు ఇలా ట్రై చేయండి. మూత పెట్టేసేయండి, ఉడికిపోతుంది. కాసేపు మగ్గనివ్వాలన్నమాట. పైకి నూనె తేలిన తర్వాత మీరు కట్ చేసేసుకోవచ్చు. స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం మగ్గనిస్తే మనకి ఏంటంటే ఆయిల్ అంతా కూడా, ఆ వాటర్ అంతా కూడా కొంచెం చూసారా, గోంగూర ఏమో ఇంత కనిపించింది. నేనైతే మొత్తం ఎందుకు కొంచెమే వేద్దాం వేయండి అని చెప్పాను. నాకైతే ఐడియా లేదనమాట gongura chicken నా సెల్ఫ్ చేయడం అనేది. సో కొంచెమే వేయండి అంటే అది కొంచెం మొత్తం వేస్తేనే కొంచెం అవుతుంది అన్నారు. అలాగే చూసారా కొంచెమే అయిందనమాట. అంటే ఆకుకూరలు చూడటానికి ఇంత కనిపిస్తాయి, కానీ వన్స్ కుకింగ్ స్టార్ట్ చేసినాక కళాయిలో వేసిన తర్వాత కొంచెం అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు రెసిపీ అనేది. అలాగే chicken మసాలా ఉంటుంది కదండి, అది కూడా కొద్దిగా వేసేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. వేసుకొని కాసేపు మూత పెట్టేసి మిక్స్ చేసేసి మూత పెట్టేసేయండి. తర్వాత మీకు నూనె పైన తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. చాలా బాగుంటుంది, మీకైతే టేస్ట్ అయితే బాగుంటుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ సజెస్ట్ చేయండి మన ఛానల్ అనేది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching అండి.